పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. ప్రపంచమే పోటీ పదరా నీకెవ్వరు సాటి, ప్రయత్నమే దాటి ఎవరా పోటీలను మేటి. ఆ క్షణమే ఏ గెలుపైనా నీకవుతది బానిస యుద్ధంలో బాదుషా. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. రాళ్ళే విసురుతూ కూర్చుంటాడు యుద్ధం చెయ్యని పిరికోడు, అదే రాళ్లను మెట్లుగా మలిచి గెలిచేస్తాడు విధేయుడు. నిందలు వేస్తూ బెదిరిస్తాడు ప్రయత్నమే చెయ్యని వాడు, నిందలు వందలు వేలు అయినా దాటుతూ వెళ్తాడు ధైర్యవంతుడు. అరిచేనోళ్ళే జై కొట్టేలా అడుగేయాలి యోధుడిలా, అరిచేనోళ్ళే జై కొట్టేలా అడుగేయాలి యోధుడిలా. అన్నీ నీవై అంతా నీవై చుట్టెయ్యాలి నింగి నేల, చుట్టెయ్యాలి నింగి నేల. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. నవ్వుతూ ఒకడు గేలి చేస్తాడు సత్తా తెలియని మూర్ఖుడు, గెలిచాక తన నవ్వే విసిరి సాగిపోతాడు సార్థకుడు. మందిలో పొగుడుతూ తెర వెనకాల అవమానిస్తాడు అసాధ్యుడు, అవమానాలే ఆస్తిగా మలిచి జెండెగరేస్తాడు శోధకుడు. ఆగిన చోటే చేసే శబ్దం అవని ఎంత వినిపించాలి, ఆగిన చోటే చేసే శబ్దం అవని ఎంత వినిపించాలి. వాగిన వారే నీ విజయాన్ని కథలు చెప్పి చరితగరాయాలి, కథలు చెప్పి చరితగరాయాలి. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం. పోరాటమే కదరా నీలో శక్తిని నింపే ఆయుధం, పోయేదేమిటిరా బానిస సంకెళ్ళే కదా నీలో నిత్యం.